ఆంధ్రప్రదేశ్ 2047 నాటికి భారతదేశంలోని అత్యుత్తమ రాష్ట్రంగా అవతరిస్తుందని, దాని ఆర్థిక వ్యవస్థ 180 బిలియన్ డాలర్ల నుంచి 2.4 ట్రిలియన్ల డాలర్లకు పెరుగుతుందని, తలసరి ఆదాయం 3,400 డాలర్ల నుంచి 42,000 డాలర్లకి పెరుగుతుందని అంచనా వేస్తున్నట్లు ముఖ్యమంత్రి ఎన్ chandrababunaidu బుధవారం అన్నారు. రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి సమగ్ర బ్లూ ప్రింట్ అయిన స్వర్ణ ఆంధ్రప్రదేశ్ 2047 నివేదికను ఆయన న్యూఢిల్లీలో విడుదల చేశారు. భారత పరిశ్రమల సమాఖ్య సిఐఐ సహకారంతో ఆర్థికాభివృద్ధి కోసం ఉన్నత స్థాయి టాస్క్ ఫోర్స్ రూపొందించిన ఈ నివేదిక 2047 నాటికి ఆంధ్రప్రదేశ్ను భారతదేశంలో అగ్రగామి రాష్ట్రంగా నిలబెట్టడానికి ఒక పరివర్తనాత్మక దార్శనికతను వివరిస్తుంది. మన రాష్ట్రంలో అద్భుతమైన ఖనిజ సంపద ఉంది మరియు ఆంధ్రప్రదేశ్లో ప్రధాన పరిశ్రమలు ఏర్పాటు చేయబడుతున్నాయి. మన దార్శనికతను సాకారం చేసుకోవడానికి మనకు ప్రతిభ మరియు వనరులు ఉన్నాయి అని ఆయన అన్నారు. P4 model ద్వారా సున్నా పేదరికాన్ని సాధించాలనే నినాదంతో లక్ష్యాలను సాధించడానికి ప్రభుత్వం 10 సూత్రాలను గుర్తించింది. 2047 నాటికి రాష్ట్ర జనాభా 5.8 కోట్లకు చేరుకుంటుందని, సగటు వయసు 40 సంవత్సరాలు, ఆయుర్దాయం 85 సంవత్సరాలు మరియు 60% పట్టణీకరణతో ఉంటుందని అంచనా.